హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మౌలి, మీరు చూస్తున్నారు mouli tech in telugu. ఈ రోజు ఈ వీడియోలో యాక్చువల్లీ మనం ఏసీస్ అనేవి చాలామంది పర్చేజ్ చేస్తుంటారు కదా, అందులో వన్ పాయింట్ ఫైవ్ టన్, అలాగే వన్ టన్, అలాగే అందులో త్రీ పవర్ రేటింగ్ చూసుకున్నట్లయితే త్రీ స్టార్ ఉంటుంది, ఫైవ్ స్టార్ ఉంటుంది. ఇట్లా మనం ఒక ఏసీని వన్ మంత్ వరకు కూడాను రన్ చేసినట్లయితే అది కూడా పీక్ summer లో మనకి కరెంట్ బిల్ ఎంత వస్తుంది అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. జనరల్గా చాలామంది ఏసీస్ పర్చేజ్ చేసినప్పటికీ కూడాను ఎంత కరెంట్ బిల్ వచ్చేస్తుందో ఏంటని భయపడుతూ వాడుతూ ఉంటారు. సో ఈరోజు ఈ వీడియో వల్ల ఏమవుతుందంటే మనకి అప్రాక్స్గా ఒక ఏసీని మనం వన్ మంత్ పాటు రెగ్యులర్ మన యూస్ home యూసేజ్ కోసం యూజ్ చేసినట్లయితే ఎంత కరెంట్ బిల్ వస్తుంది అనేది డీటెయిల్గా ఈ వీడియోలో చూసుకుందాం. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్న వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేయండి. మీరు కనుక ఆన్లైన్లో షాపింగ్ చేసే అలవాటు కనుక ఉన్నట్లయితే మన టెలిగ్రామ్ ఛానల్లో మనకి లూట్ డీల్స్ అనేవి ఎప్పటికప్పుడు పోస్ట్ చేయడం జరుగుతుంటుంది. రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే చాలా వరకు హెడ్ ఫోన్స్ కానీ లేదంటే చాలా వరకు మొబైల్స్ కానీ లూట్ డీల్స్లోనే చాలా మంది కూడా యాక్సెస్ చేయడం జరిగింది. ఇందులో మనకి ఏంటంటే ఎప్పటికప్పుడు కూడాను అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ లేదంటే మింత్రాలో కానీ ఏజియోలో కానీ ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ సైట్లో కూడాను మనకి ఎప్పటికప్పుడు లూట్ డీల్స్ అన్ని కూడాను కలెక్ట్ చేసి మీ అందరికీ కూడాను వెంట వెంటనే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే టెలిగ్రామ్ ఓపెన్ చేసి మౌలి టెక్ డీల్స్ అని చెప్పేసి సెర్చ్ చేసినట్లయితే ఈ లోగోతో మనకైతే ఛానల్ అయితే రావడం జరుగుతుంది. సో అక్కడ నుంచి మీరు ఈజీగా జాయిన్ అవ్వచ్చు. జనరల్గా ఏసీ మనం పర్చేస్ చేసినప్పుడు దాని యొక్క పర్టికులర్ ఏసీకి మాత్రమే కరెంట్ బిల్ ఎంత వస్తుంది ఏంటనేది ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలనేది చూసుకున్నట్లయితే నేను ఆల్రెడీ రీసెంట్గా ఒక డివైస్ని అయితే అన్బాక్స్ చేసి ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో ఈ స్మార్ట్ ప్లగ్ డివైస్ యూజ్ చేసి మనం ఏం చేయొచ్చు అంటే పర్టికులర్ ఏసీనా లేకపోతే గీజర్నా లేకపోతే వాషింగ్ మిషనా ఏదైతే మీకు ఎలక్ట్రానిక్ డివైస్ ఉందో ఆ డివైస్కి కనెక్ట్ చేసి పర్టికులర్ డివైస్ యొక్క పవర్ కన్జంప్షన్ ఎంత వస్తుంది అనేది మనం ఈజీగా చెక్ చేసుకోవచ్చు. If in case మీకు కనుక వీడియో కావాలనుకున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, ఒకసారి దానిపైన కూడా క్లిక్ చేయండి. అలాగే నేను ఈ రోజు ఈ వీడియోలో కంపేర్ చేస్తున్న ఏసీ వచ్చేసరికి ఎల్జీ కంపెనీ నుంచి. ఎల్జీలో నేను ఆల్రెడీ వన్ పాయింట్ ఫైవ్ టన్లో ఫైవ్ స్టార్ ఏసీని అయితే పర్చేజ్ చేయడం జరిగింది. సో ఈ L G one point five ton five star two thousand twenty four model వచ్చేసి నేను ఏప్రిల్ ఫస్ట్ని అయితే పర్చేజ్ చేయడం జరిగింది. సో నేను ఏప్రిల్ మంత్ అంతా కూడా కంటిన్యూగా వాడడం జరిగింది. డే టైం చూసుకుంటే ఒక త్రీ అవర్స్ యూజ్ చేసి ఉంటాను. అలాగే నైట్ టైం చూసుకున్నట్లయితే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే మనం ఏసీని అయితే యూజ్ చేసే ఉంటామని చెప్పుకోవచ్చు. సో ఈ టైంకి నాకు పవర్ కన్జంప్షన్ అనేది ఎంత ఉంది, ప్రీవియస్ బిల్స్లో నేను ప్రీవియస్గా నేను ఉంటున్న ఇంటికి వచ్చేసరికి లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్లో ఎంత బిల్స్ వచ్చాయి అండ్ అలాగే ప్రజెంట్ నేను ఏసీ కొన్నాక ఎంత బిల్ వచ్చింది అనేది మనం కంపేర్ చేసుకున్నట్లయితే ఈజీగా మనకి తెలిసిపోతుందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ నేను జనవరి నుంచి కూడా జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి కూడా మనం కంపేర్ చేసి చూసుకున్నట్లయితే జనవరిలో నేను టోటల్ యూనిట్స్ వచ్చేసరికి నాకు వన్ ఫార్టీ సిక్స్ యూనిట్స్ అయితే నేను కన్జ్యూమ్ చేయడం జరిగింది. సో దీనికి గాను నాకు కరెంట్ బిల్ వచ్చేసరికి seven hundred and eighty eight rupees అయితే రావడం జరిగింది. అండ్ అలాగే ఫిబ్రవరిలో చూసుకున్నట్లయితే మా యొక్క పవర్ బిల్ వచ్చేసరికి పద్నాలుగు వందల నలభై ఎనిమిది అండ్ అలాగే మార్చిలో చూసుకున్నట్లయితే పదమూడు వందల మూడు రూపాయలు అండ్ అలాగే ఏప్రిల్లో చూసుకున్నట్లయితే పదహారు వందల యాభై ఆరు. సో అప్రాక్స్గా నాకు ఎవ్రీ మంత్ కూడాను సరాసరి నాకు పదిహేను వందల రూపాయలు అయితే కరెంట్ బిల్ అయితే రావడం జరుగుతుంది. సో ఎప్పుడైతే నేను ఏప్రిల్లో నేను ఏసీ పర్చేజ్ చేశానో ఏప్రిల్లో కనుక మనం చూసుకున్నట్లయితే నాకు త్రీ థౌజండ్ రూపీస్ వరకు కూడాను కరెంట్ బిల్ రావడం జరిగింది. సో నేను ఒక one point five ton five star ఏసీని అయితే నేను కంటిన్యూగా వన్ మంత్ అంతా యూజ్ చేస్తే నాకు ఎక్స్ట్రాగా పదిహేను వందల రూపాయల వరకు కూడాను పవర్ బిల్ అనేది ఎక్స్ట్రా రావడం జరిగిందని చెప్పుకోవచ్చు. సో నేను ఇక్కడ five star AC use చేశాను కాబట్టి నాకు ఈ ఇంత తక్కువలోనే కరెంట్ బిల్ వచ్చిందని చెప్పుకోవచ్చు. అదే కనుక మీరు త్రీ స్టార్ ఏసీ కానీ లేదంటే ఇంకా టూ స్టార్ ఏసీస్ కూడా ఉంటాయి. సో ఇట్లా పవర్ రేటింగ్ తక్కువ ఉన్న ఏసీస్ కనుక మీరు యూజ్ చేసినట్లయితే మీకు టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ మధ్యలోనే ఓన్లీ ఏసీ కోసం మాత్రమే కరెంట్ బిల్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు ఒక home పర్పస్లో తీసుకోవాలనుకునేటప్పుడు home పర్పస్లో one point five ton five star ఏసీని కనుక మీరు పర్చేజ్ చేసినట్లయితే మీకు అప్రాక్స్గా థౌజండ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు కూడాను ప్రీవియస్ బిల్ కంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది ఈ వీడియో. ఈ వీడియోలో మీకు ఏసీ యూజ్ చేస్తే మనకి కరెంట్ బిల్ ఎలా వస్తుంది ఏంటనేది ఒక అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. This is Mouli signing off.